ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో గూగుల్ సంస్థ పదమూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధిని విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తామని, గతంలో ఉండబడిన ప్రభుత్వాలు వీరికి సహకరించని కారణంగా మరి అవి చాలా కాలం కిందటనే ఆంధ్రప్రదేశ్కు రావాల్సి ఉంది. వాళ్ళందరూ కావాల్సినంత భూములు భూములు వాళ్ళకి సౌకర్యాలు కల్పించని కారణంగా రాకపోయింది. ఇప్పుడు నారా లోకేష్ గారు మన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ గూగుల్ సంస్థను విశాఖపట్నానికి వచ్చేటట్టుగా గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారితో మాట్లాడి గూగుల్ సంస్థను విశాఖపట్నంలో ఏర్పాటు చేసేదానికి ఒప్పించడం జరిగింది. దాని కారణంగా ప్రధానమంత్రిని కూడా ఆహ్వానించి గూగుల్ సంస్థను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు కోరడం కూడా జరిగింది. త్వరలోనే గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా విశాఖపట్నంలో ప్రారంభించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ యువతకు ఉపాధి కల్పించేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి ఈ ఇప్పుడంతా ప్రపంచం అంతా ఈ గూగుల్ మీదనే ఆధారపడింది కాబట్టి అన్ని రకాల దేశం అభివృద్ధి చెందాలంటే గూగుల్ అనేది ఇంపార్టెంట్ కాదు. ప్రతి ఒక్కరూ సమాచారం, ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతి ఒక్క మనిషికి గూగుల్ తో అవసరం ఏర్పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ గూగుల్ సంస్థను మనం విశాఖపట్నం తీసుకురావడం ద్వారా మన చుట్టుపక్కల ప్రాంతాలకు, నాలుగు దక్షిణాది రాష్ట్రాలకే కాకుండా దేశానికి కూడా మనం పెద్ద ఉపయోగపడుతుంది. ఇది సిస్టమ్ ఎట్లా తీస్తున్నారంటే సముద్ర గర్భంలో తీస్తున్నారు భవిష్యత్తులో. ఎందుకంటే సముద్ర గర్భంలో తీసుకొని వస్తే పర్మనెంట్ గా ఉండిపోతుంది ఈ గూగుల్ సంస్థ. ఎందుకంటే ఉండేది అభివృద్ధి అంతా దీని మీద ఆధారపడి జరిగే పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఇది పర్మనెంట్ గా ఉండాలని మరి సముద్రం సముద్రం గర్భంలో దీన్ని తీసుకొని వస్తే బాగుంటుంది అనే ఒక మంచి ఆలోచనతో గూగుల్ సంస్థ వారు, మన ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు, ప్రత్యేకించి లోకేష్ గారు దీని మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టడం జరిగింది. అంటే పది పదహైదు బిలియన్ డాలర్ల ఎఫ్డిఐను సాధించడం ఇదే మొట్టమొదటిసారి. కాబట్టి మైక్రోసాఫ్ట్ రావడం అనేది అభివృద్ధికి ఎలా గేమ్ చేంజర్ అయిందో, ఇప్పుడు గూగుల్ విశాఖ రావడం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారుతుంది. అభివృద్ధి కేంద్రీకరణ మాటలకే పరిమితం చేయకుండా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఘనత కూటమి ప్రభుత్వానికి పేరు చేస్తా ఉంది. ప్రపంచం మొత్తం నేడు సిటీ ఆఫ్ డెస్టినీ వైపే చూస్తుంది. గూగుల్ క్లౌడ్ క్లౌడ్ సంస్థ నేడు ప్రభుత్వం ఒప్పందం శుభపరిణామం. ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతి పెద్ద దేశంలోనే తొలి ఏఐ హబ్గా గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఈ డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంతో పాటు వ్యవసాయం, వైద్యం, విద్యారంగాలకు కూడా మెరుగు చాలా మెరుగైన సౌకర్యాలు ఏర్పడతాయి. వివిధ దేశాలకు నేరుగా కంప్యూటర్ డేటా పంపేందుకు, బ్రాడ్ బ్యాండ్ వేగాన్ని పెంచేందుకు సముద్ర కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేయి గూగుల్ విశాఖలో ఏర్పాటు చేస్తామని. ఈ సబ్ సబ్ కేబుల్ నెట్వర్క్ను అంతర్జాతీయ నెట్వర్క్కు కనెక్ట్ చేసి దేశంలోని వివిధ ప్రాంతాల్లోని డిజిటల్ ఆధారిత వ్యవస్థను గూగుల్ అనుసంధానం చేయనుంది. దీంతో అంతర్జాతీయ స్థాయిలో విశాఖపట్నం కనెక్టివిటీ కేంద్రంగా మారనుంది. ఈ హబ్లోని ఏఐ టెక్నాలజీ ద్వారా Google search, YouTube, Gmail, ads, cloud వంటి ఇతర గూగుల్ సేవలు విశాఖ నుంచే ప్రపంచానికి అందించబడుతున్నాయి. దేశం మొత్తం గర్వించే సంస్థ రాష్ట్రానికి వస్తే దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసిస్తుంటే వైసీపీ నేతలు మాత్రము స్వాగతించడం లేదు. వారు గతంలో ఈ భూములు ఇచ్చిందంటే గతంలో ఎప్పుడో వచ్చింది. వారు భూములు ఇవ్వకుండా ఇటువంటి ఈ సంస్థను తిరస్కరించిన కారణంగా ఇప్పుడు నారా లోకేష్ గారు తీవ్ర ప్రయత్నం చేసి ప్రధానమంత్రితో మాట్లాడి ఒప్పించి గూగుల్ సంస్థను మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఏర్పాటు చేసడానికి అన్ని చర్యలు చేపడుతున్నాయి. త్వరలోనే ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ యొక్క గూగుల్ సంస్థను విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద గర్వకారణమైన విషయం ఈ కూటమి ప్రభుత్వం. ఇది గూగుల్ సంస్థ ద్వారా ప్రపంచమంతా ఇప్పుడు దీని మీదనే ఆధారపడింది. కాబట్టి ఈ గూగుల్ సంస్థను విశాఖపట్నం తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ మరి యువ నాయకుడు లోకేష్ గారికి మనం ధన్యవాదాలు తెలుపుతూ త్వర అతి త్వరలోనే ఈ వ్యవస్థ మనకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇది గర్వించదగ్గ విషయం అన్నమాట. పుల్లయ్య గారు చెప్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమిలో భాగంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి మన కర్నూలు రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు ప్రాంతానికి రావడము, అక్కడ చాలాసేపు ప్రధానమంత్రి గారు ఆయనకు నచ్చినటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేయడం కూడా జరిగింది. దాన్ని బట్టి చూస్తే మనకు అర్థమయ్యేది ఏమంటే, ప్రధానమంత్రికి మన రాష్ట్రం మీద ఎంత అభిమానం ఉంది, ఎంత అభిప్రాయం ఉంది అనేటువంటి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి మనం పాతకాలాన్ని గమనించినట్లయితే కంబైన్డ్ స్టేట్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే హైదరాబాద్ పట్టణాన్ని డెవలప్ చేసినాడో, కంప్యూటర్ పరంగా డెవలప్ చేసి అనేక లక్షల మందికి, వేల మందికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. మరి నిన్న అదే అభిప్రాయంతో వచ్చేసి మన రాష్ట్రము దాదాపుగా ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోకెల్లా కూడా యంగెస్ట్ స్టేట్ ఏది అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అయితే యంగెస్ట్ స్టేట్ గా ఉన్నప్పటికీ కూడా, తక్కువ కాలంలో ఏర్పడినప్పటికీ కూడా ఎక్కువ పెట్టుబడి తీసుకొని వచ్చేటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి నిన్న జరిగేటువంటి ఒక కార్యక్రమంలో కూడా పదమూడు వేల నాలుగు వందల లక్షల కోట్ల రూపాయలను వచ్చేసి శంకుస్థాపన చేయడం జరిగింది వర్చువల్ ద్వారా. దాంట్లో కూడా రోడ్లకు సంబంధించి కానీ, అదే రైల్వేస్కి సంబంధించి కానీ, ఎనర్జీకి సంబంధించి కానీ, మన ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ సిటీకి సంబంధించి కానీ అక్కడ వర్చువల్ గా ఓపెన్ చేయడం జరిగింది, మనకందరికీ తెలుసు. మరి ఒకసారి మనము ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే రాష్ట్రము అనేక విధాలుగా అనేక కోణాలుగా ముందుకు పోతుంది అనేటువంటి సమాచారము మనం గమనించడం జరుగుతా ఉంది అన్నమాట. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తా ఉన్నాయి, మనకు తెలుసు. మరి ఇక్కడ గూగుల్ దాంట్లో కూడా ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల రూపాయలతో వైజాగ్ పట్టణంలో వచ్చేసి ఒక గూగుల్ గూగుల్ ఏర్పాటు చేయడము, దాని ద్వారా అనేక లక్షల మందికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పి కల్పించడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా మనం గమనించినట్లయితే కేవలము ఒక పెట్టుబడులే కాకుండా దాని ద్వారా అనేక మంది యువకులకు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి సత్సంకల్పంతో ముందు తీసుకుపోవడం జరుగుతుంది. మరి మైక్రోసాఫ్ట్ అనేటువంటిది ఏ విధంగా అయితే హైదరాబాద్ లో డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, మరి ఇక్కడ కూడా వచ్చేసి గూగుల్ క్లౌడ్ ను అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చేసి అనేక విభాగాల్లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా విశాఖపట్నంలో ఉన్నటువంటి సముద్ర గర్భంలో ఉన్నటువంటి విషయాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించి సమాచారం తీసుకునేసి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా పంపించేటువంటి ఒక అవకాశాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఇంత అభివృద్ధి పద పదంలో జరుగుతా ఉన్నా కూడా కొంతమంది ప్రతిపక్ష నాయకులు వచ్చేసి ఇవన్నీ ఒట్టివి, ఇది అభివృద్ధి కాదు, ఇంకోటి కాదు, ఏమి కాదు అని చెప్పేసి రకరకాలుగా మీడియాలో కూడా చెప్పడం జరుగుతుంది. కళ్ళ కనపరిచేట్టుగా మనకు కనపడతా ఉంది. నిన్న ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడితో వచ్చేసి ఓపెన్ చేయడము, అదేవిధంగా విశాఖపట్నంలో వచ్చేసి అక్కడ గూగుల్ ఏర్పాటు చేయడము, ఇవన్నీ అభివృద్ధి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదో ప్రతిపక్ష వాళ్ళ నుండి ప్రతి ఏదో ఒకటి మాట్లాడేటువంటి ఒక అభిప్రాయం తగ్గితే నిజంగా కూడా వాళ్ళు కూడా మనసులో వచ్చేసి నిజంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితిలో ఉంది అన్నమాట. ఇటువంటి పరిస్థితిలో మరింత రాష్ట్రం ముందుకు పోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చేసి ముందుకు తీసుకొని పోయేసి ఖచ్చితంగా మరింత కాలం తక్కువ కాలంలోనే మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని చెప్పి మీ ద్వారా ప్రజలకందరికీ తెలియజేస్తా ఉన్నాం. Thank you.